బ్లౌజులు ఇచ్చేటప్పుడేమో చాలా మంచిగా కుట్టిన వెంటనే డబ్బులు ఇచ్చేస్తామన్నట్టు చెప్తారు. వాళ్ళ ముఖంలో ఎక్స్ప్రెషన్ కూడా అలానే ఉంటుంది, డబ్బులు ఇచ్చేవారేలే అన్నట్టు. సో మనం కూడా అంతే మంచిగా వాళ్ళ మాటలు నమ్మేసి వెంటనే కుట్టి ఇచ్చేస్తాం. ఒకసారి బ్లౌజులు వాళ్ళ చేతికి వెళ్ళిన తర్వాత వారి అసలు మంచితనం ఏంటో బయటపడుతుంది. బ్లౌజులు అయితే తీసుకెళ్తారు కానీ డబ్బులు ఇవ్వరు. అదే అంటే వారం అంటారు. సో మనం మరి మనం బ్లౌజులు కుట్టేవాళ్ళం కూడా వారాలు చూసుకుంటే కుట్టగలమా చెప్పండి? సో బయట సరుకులు తెచ్చుకునేటప్పుడు కొట్లో డబ్బులు ఇవ్వను అంటే వాళ్ళు ఊరుకుంటారా? షాపుల్లో కుట్టించుకునేటప్పుడు, బొటిక్కుల్లో కుట్టించుకునేటప్పుడు డబ్బులు ఇస్తేనే బ్లౌజులు. ఇళ్లల్లో కుట్టేవారంటే అంత లోకువగా కనిపిస్తారు. ఎప్పుడు ఇచ్చినా తీసుకుంటారులే అనే ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి. సో అన్ అందరూ అలా అయితే ఉండరు. చాలామంది డబ్బులు ఇచ్చే బ్లౌజులు తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. కొంతమంది మాత్రమే ఇలా చేస్తారు. కుట్టిన వెంటనే డబ్బులు ఇస్తామంటారు కానీ ఇవ్వరు. చాలామంది ఇలానే ఉంటారు. అవునో కాదో కామెంట్ చేయండి.